రాజమహేంద్రవరం స్థానిక రాజమండ్రి ప్రెస్ క్లబ్ లో పాత్రికేయుల సమావేశాన్ని ఇండియన్ క్రిస్టియన్ ఫెడరేషన్ జాతీయ అధ్యక్షులు జార్జ్ శ్రీమంతులు దళితులు మత స్వేచ్ఛ కోల్పోయిన రోజును బ్లాక్ గా నిరసిస్తున్నామని పేర్కొన్నారు. 2014లో మరలా నారా చంద్రబాబు నాయుడు సీఎంగా అసెంబ్లీ తీర్మానం చేసి మరలా కేంద్రానికి పంపారు. అయినా ఫలితం శూన్యం. 2019లో సీఎంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ తీర్మానం చేసి కేంద్రానికి పంపారు. అయినా ఫలితం శూన్యం. 2023లో జస్టిస్ బాలకృష్ణ కమిషన్ కేంద్ర ప్రభుత్వం వేసింది. ఈ కార్యక్రమంలో ICF secretary K Rakesh Babu, ICF treasurer J Madhuravani, ICS chief adviser K Salman Raju, reverend GD Nelson Babu, P Sunil తదితరులు పాల్గొన్నారు.
అనుకుంటున్నాం. ఈరోజు మరి భారతదేశంలో షెడ్యూల్డ్ కులాలు రిజర్వేషన్ నిమిత్తమై జరిగినటువంటి ఒక తీవ్రమైన అన్యాయాన్ని ముందు ఉంచడానికి వచ్చాం. ఈ కార్యక్రమానికి అధ్యక్షులుగా శ్రీయుతులు పాస్టర్ గారు శ్రీమంతుల జార్జి గారు రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు. గతంలో మరి వారు ఇలాంటి సిమిలర్ ఐడియాలజీ ఉన్నటువంటి సంస్థలో చాలా తీవ్రంగా నేషనల్ లెవెల్లో కృషి చేశారు. మన రాష్ట్రంలో ఇంచుమించు అన్ని జిల్లాలకు తిరిగి కమిటీలు నిర్మాణం చేసి మరి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకున్న వ్యక్తి ఇప్పుడు శ్రీమంతుల జార్జి గారు. వారు ఇప్పుడు మరి ఈ సభను ఉద్దేశించి, ఈ యొక్క మరి పాత్రికేయ సదస్సును ఉద్దేశించి వారు మాట్లాడతారు. అలాగే దీంట్లో పాల్గొంటున్న వారు మీకు మరి చిరపరిచయమే. శ్రీయుతులు మరి కన్నల్లి
సాల్మన్ రాజు.
సాల్మన్ రాజు గారు, అలాగే పోతురాజు సురేష్ గారు, అలాగే నేను నరసింహబాబు ఈ మధ్య ఉన్నాం. ఇప్పుడు మరి శ్రీమంతుల జార్జి గారు మాట్లాడవలసిందిగా.